Hi, hello, నమస్తే, welcome to Plus T V. This is Murali. So ఇవాళ రైట్ మనతో ఉన్నారు psychologist Krishna Bharath గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ముఖ్యంగా ఈ మధ్య చూసుకున్నట్టయితే ఈ అదే విడాకులు అంటే స్టార్టింగ్ అంటే journey one year two years లోపు అంటే విడాకులు తీసుకున్నా చాలామంది అయితే పట్టించుకోరు. యాభై ఏళ్ళు పైబడి అంటే రీసెంట్గా చూస్తే అంతకుముందు kamal hassan గారు, తర్వాత మనం చూస్తే ఏ ar rahman గారు, అంటే అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ అయ్యాక కూడా విడాకులు తీసుకుంటున్నారు. అంటే ఈవెన్ అంటే వాళ్ళ లైఫ్ పుట్టినప్పటి నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళతో ట్రావెల్ చేసి విడాకు అంటే విడాకుల మీదకి వెళ్తున్నారు. సో ఎందుకు అసలు ఈ మధ్య అంత ఏజ్ దాటిపోయినా విడాకులు ఎందుకు తీసుకుంటున్నారు అసలు?
సో మీరు అన్నట్లుగా ఇటీవల విడాకులు అనేవి పెరిగాయండి ఓవరాల్గా.
ఓకే.
గతంతో పోల్చుకుంటే మనం ఇప్పుడు మన కమ్యూనిటీలో విడాకులు అనేవి చాలా పెరిగాయి, ఆల్ ఏజ్ గ్రూప్స్.
యా యా
కాకపోతే ఇటీవల మనం గమనిస్తున్న ట్రెండ్ ఏంటంటే యాభై ఏళ్ళు పైబడిన తర్వాత విడాకులు తీసుకోవడం అనేది మనం ముఖ్యంగా సెలబ్రిటీస్ కొంతమంది తీసుకోవడము, అఫ్కోర్స్ సమాజంలో కూడా ఉన్నాయి కానీ అవి బయటికి రావు, సెలబ్రిటీస్ బయటకు వస్తాయి.
రైట్. అదే అదే. యా
అంటే ఒక భార్యాభర్తలు ఒక ట్వంటీ ఇయర్స్ జర్నీ తర్వాత, ట్వంటీ ట్వంటీ ఫైవ్ జర్నీ తర్వాత వాళ్ళు మళ్ళీ ఎవరు బతుకు వాళ్ళు బతుకుదామనే ఒక నిర్ణయానికి రావడమే మనం చూస్తూ ఉన్నాము.
యా యా అవును సార్ అది.
అంటే వీటిని టెక్నికల్గా Gray divorce అంటారండి.
ఓకే
అంటే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత తీసుకునే విడాకుల్ని Gray divorce అంటారు.
ఓకే ఓకే రన్నా.
ఎందుకు పెరుగుతున్నాయి అనేది మనం పరిశీలిస్తే సో మెనీ రీజన్స్ ఉన్నాయి. అంటే మీకు ఫైనాన్షియల్ రీజన్స్ ఉంటాయి, ఆర్థికపరమైన కారణాలు ఉంటాయి, సామాజిక పరమైన కారణాలు ఉంటాయి, అలాగే సైకలాజికల్ రీజన్స్ కూడా ఉంటాయండి.
ఓకే.
మనం వీటిని పరిగణలోకి తీసుకోవాలి.
యా ఓకే. అదే ఇంకొకటి చూసుకున్నట్టయితే అంతకుముందుకు నాగ చైతన్య సమంత, ఈసారి అంటే వాళ్ళదంటే యంగ్ ఏజ్లో ముందు లవ్లో ఉండి అంటే పర్సనల్ ఇష్యూస్తో అంటే మా అయితే three years four years travels ఉన్నారు. కాకపోతే ఇప్పుడు అంత ఏజ్ అంటే అంత ఇయర్ ట్రావెల్ చేసి ఒకేసారి విడాకులకి ఎందుకు కోరుకుంటున్నారు వాళ్ళు?
అంటే మీరు అది టూ ఇయర్స్కి విడాకులు కావచ్చు, ట్వంటీ ఇయర్స్కి విడాకులు కావచ్చు, ఏదైనా సరే అప్పటికప్పుడు డెసిషన్ అనేది తక్కువగా ఉంటుందండి.
ఓకే. యా
అంటే ఏదో వారం క్రితం ఒక డెసిషన్ తీసుకుని ఈరోజు అప్లై చేయడం అనేది ఏమీ ఉండదు.
సార్.
అది ఎప్పుడో స్టార్ట్ అవుతుంది ఆ డెసిషన్. అంటే వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ రావడం కావచ్చు, లేదంటే ఇద్దరిలో ఒకరికి ఇంకా ఈ బంధంలో మనం ఉండటము సరైనది కాదు అనే భావన రావడం కానివ్వండి, కొంత లాంగ్ టైంలోనే స్టార్ట్ అవుతుందండి. అదే ఎవాల్యుయేట్ అవుతూ ఎవాల్యుయేట్ అవుతూ అలా అలా వస్తూ ఎప్పుడో ఒకసారి ఒక డెసిషన్ స్టేట్కి వస్తుందన్నమాట. అంటే మీరు ఇమీడియట్ డెసిషన్ అయితే కాదు, కొద్దిగా వాళ్ళ ముందుగా వాళ్ళ మైండ్లో వస్తుంది, వాళ్ళు అలా అలా వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుందండి. మీరు అన్నట్లుగా ఏంటంటే ఈ ట్వంటీ ఇయర్స్ జర్నీ తర్వాత ఆల్మోస్ట్ ఇరవై ఏళ్ళు జర్నీ అంటే ఒక మనిషి మరొక మనిషికి బాగా అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది.
అవును.
వన్ ఆర్ టూ ఇయర్స్ అంటే ఇంకా మో మోర్ పీరియడ్ కావాలేమో ఒకరికొకరు అర్థం కావటానికి.
అంటే ఒక అర్థం కాకుండా అలా ఉంటారు కాబట్టి అది ఓకే. కాకపోతే అంటే చాలామంది మొన్న ఎప్పుడైతే ar rahman divorce తీసుకున్నారో చాలా సెన్సేషన్గా మారింది, మీకు కూడా తెలుసు ఈ విషయం. అంటే ఒకళ్ళు క్లాస్ ఉంటే ముందు తెలుస్తుంది, అంటే ఒక ఫైవ్ ఇయర్స్ లేదంటే టెన్ ఇయర్స్ ప్యానల్లో తెలుస్తుంది. కానీ మరీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంత ట్రావెల్ చేసి ఇట్లా విడాకులు తీసుకుంటున్నారు. సో దీనిపై ఏమంటారు అసలు? తప్పు మా మానవ తప్పిదమంటారా లేకపోతే మైండ్ తప్పిదమంటారా వాళ్ళు యాజ్ సైకాలజిస్ట్గా?
అంటే బీయింగ్ యాజ్ ఎ psychologist గా మేము ఏదో తప్పు అనమండి.
ఆ?
ఏది తప్పు అనం.
దేనికి సార్?
ఎందుకు అంటే ఒక మనిషి తనున్న పరిస్థితులను బట్టి డెసిషన్ తీసుకుంటారు, తనున్న పరిస్థితులను బట్టి డెసిషన్ తీసుకుంటారు అంతే తప్ప ఇది రైటు ఇది రాంగు అని చెప్పడానికి మనము లేదండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీకు రైట్ అనిపించింది నాకు రాంగ్ అనిపించవచ్చు, నాకు రైట్ అనిపించింది మీకు రాంగ్ అనిపించవచ్చు.
యాహ్! హుహు.
సో కాబట్టి అంటే this is right this is wrong అని ఎగ్జాక్ట్గా మనం చెప్పడం అనేది సైకాలజీలో ఎప్పుడూ ఉండదండి.
Okay sir.
కానీ ఇప్పుడు మనం తీసుకున్న నేపథ్యంలో ఏంటంటే అసలు ఎందుకు ఆ డెసిషన్కి వస్తున్నారని మనం పరిశీలిస్తే ఓకే, కొంత ఆర్థికపరమైన కారణాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఒకవేళ ఎక్కడ ఆర్థికపరమైన అంశాల్లో విభేదాలు రావటం వల్ల కొంతమంది విడిపోవచ్చు.
యాహ్! సార్.
మనం బీయింగ్ యాజ్ సైకాలజిస్ట్గా మేము చూస్తామంటే సైకలాజికల్ ఫ్యాక్టర్స్ ఏంటి అసలు, అంటే ఎందుకు ఇంత జర్నీ తర్వాత వీళ్ళు ఒక డెసిషన్కి వస్తున్నారు.
హ్మ్.
భార్య నుంచి కావచ్చు, భర్త నుంచి కావచ్చు, ఒక డెసిషన్ అయితే వస్తుంది కదా, ఎందుకు అలా వస్తుంది?
యాహ్! అవును.
మీరు గమనించండి, ఆ ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చింది ఎక్కడా కూడా వాళ్ళు ఏమి ఇద్దరు గొడవ పడిన సందర్భాలు ఏమి ఉండవు.
హ్మ్.
అంటే జనరల్గా ఏంటి, విడాకుల తర్వాత ఏమవుతుందండి, ఎలా ఉంటుంది టెండెన్సీ?
అంటే, అంటే యాస్ ఎ కోర్ట్ లీగల్‌గా ఎళ్తే భర్న ఆహ్, వైఫ్ నుంచి భరణము అవి ఇస్తారు. ఇక పిల్లల విషయంలో ఆహ్, ఇంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసారు ఏదో ప్లాన్ చేస్తారు.
అలాగే ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటారు.
నాకు కంఫర్ట్‌గా అనిపించలేదు.
విడాకులు విడాకుల సందర్భంలో కావచ్చు, విడాకులు అయిపోయిన తర్వాత కావచ్చు, వాళ్ళు అది తప్పు ఉంది, వీళ్ళు ఇది తప్పు ఉంది అనేది మనం కామన్ టెండెన్సీ చూస్తూ ఉంటాం డైవర్స్ అప్పుడు.
ఆ! అవునవునవును. ఎగ్జాక్ట్. ఆ! అవునవును. యాహ్! అదే ఎగ్జాక్ట్ అవును. హ్మ్.
బట్ మీరు గమనించండి, ఈ గ్రే డైవర్స్లో ఎక్కడా కూడా ఇలాంటి పరిస్థితి కనిపించదు.
అవును. కానీ ట్వం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్రావెల్ చేశారు కదా సార్.
ఎవరినైనా విమర్శించుకున్నారు ఎక్కడన్నా? ఎక్కడైనా విమర్శించడం, డైవర్స్ తీసుకోవాలి నిర్ణయం తీసుకున్నారండి.
హుహు. సార్.
నిర్ణయం తీసుకున్న తర్వాత నీ తప్పు అంటే నీ తప్పని, నీ తప్పు అంటే నీ తప్పని వాళ్ళు ఎక్కడన్నా మీడియా ముందుకు రావటం కానీ మీరు ఎక్కడైనా చూసారా?
అవును. లేదు అసలు అంటే జస్ట్ ఆహ్, ఒక న్యూస్ స్ప్రెడ్ అయింది తప్ప మిగతాదంటే చాలా మందికి తెలీదు.
ఎక్కడా ఉండదు. మ్యూచువల్గానే వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారన్నమాట.
హ్మ్.
అంటే పరస్పర అంగీకారంతో ఇద్దరు కూర్చుంటారు, వాళ్ళిద్దరూ ఎక్కడో కూర్చుని వాళ్ళు ఒక డెసిషన్కి వస్తారు. ఇది మనకు వర్కౌట్ కావట్లేదు, ఓ ట్వంటీ ఇయర్స్ మనం జర్నీ చేసాము, ఇంకా చాలు, మనం ఎవరి దారి వాళ్ళు చూసుకుందామని ఒక దీనికి వస్తారు.
హుహు. హ్మ్.
కాబట్టి మీకు ఎక్కడా కూడా ఇటువంటి డైవోర్స్ విషయంలో మీకు ఎక్కడా కూడా వివాదాస్పదాలు అనేవి లేవు.
Okay sir.
ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవటం, అదిగో ఆయన నన్ను పదేళ్ళ నుంచి ఇబ్బంది పెడుతున్నాడు, ఈ అమ్మాయి నన్ను పదేళ్ళ నుంచి ఇబ్బంది పెడుతుంది, అందుకే నేను డెసిషన్ తీసుకున్నాను, ఇట్లాంటి మాటలు మనం ఎక్కడా వినమండి.
హ్మ్. హ్మ్.
మీరు గమనించారా?
ఓకే.
ఎక్కడ మనం వినం.
యాహ్!
ఎందుకంటే ట్వంటీ ఇయర్స్ జర్నీలో వాళ్ళకి ఒక మెచ్యూరిటీ వచ్చేస్తుంది.
హ్మ్.
మరి అంత మెచ్యూరిటీ ఉన్న పీపుల్ ఎందుకు ఈ టెండెన్సీకి వెళ్తున్నారు అనేది మీరు గమనిస్తే కొన్ని సైకలాజికల్ రీజన్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళకి ఒక ఐడెంటిటీ డిస్రప్టింగ్ సిండ్రోమ్ అని ఒక కాన్సెప్ట్ ఉంది సైకాలజీలో.
Done sir.
అంటే ఇరవై ఏళ్ళ జర్నీ తర్వాత
అ- అలాగే ఇంకో పాయింట్ ఏంటంటే డ్రైవర్ అంటే డ్రైవర్స్ పరంగా ఆహ్, ఇప్పుడు ఒక అంటే అప్పుడు డ్రైవర్స్ అంటే టూ త్రీ మంత్స్లో అంటే టూ త్రీ ఇయర్స్ కొంత ఈ- అంటే మా ఎక్కువ gap age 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 gap ఎక్కువ ఉండకపోతుండే. అసలు మెయిన్గా అప్పటి డై అంటే అప్పట్లో two three divorce two three ఇయర్స్లో పై అవుతుండే. ఇప్పుడు ఎందుకు ఈ ఏజ్లో డైవర్స్ అవుతుంది? అంటే యాజ్ ఎ సెలబ్రిటీస్ అయినా, పెద్ద పెద్ద బిలియర్స్ అయినా, అంటే అవుట్ ఆఫ్ కంట్రీ అయినా, అంటే టోటల్ వరల్డ్లో సో, అసలు డైవర్స్ అనేది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కానీ ఎందుకు వస్తుంది మెయిన్‌గా? అంటే వాళ్ళ మైండ్ ఆఫ్ థాట్ బాగుండకపోవడమా? లేదు అంటే వాళ్ళు డిఫరెంట్‌గా ఆలోచిస్ ఆలోచిస్తున్నారా లేకుంటే డైవర్స్ విషయంలో?
ప్రధానమైన కారణం ఏంటంటే సామాజిక పరిస్థితులు మారటం.
హ్మ్.
మీకు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ లేదంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే వివాహ వ్యవస్థకి ఒక విలువ ఉండేది.
యాహ్! అవును.
అంటే మనం దాన్ని ఇచ్చే డెఫినేషన్ వేరుగా ఉండేది.
హ్మ్.
మ్యారేజ్ అనే దానికి డెఫినేషన్ వేరు. ఒకసారి పెళ్లి చేసుకుంటే తప్పులైనా మన జీవితాంతం ఉండాలి, ఇట్లాంటి భావనలు ఉండేవి.
రైట్. అవును సార్.
ఇప్పుడు మీరు సమాజంలో చూస్తే అటువంటి భావనలు ఏం లేవు.
ఓకే.
నేను ఎందుకు భరించాలి, మ్యారేజ్ అయినా ఎదుటి వ్యక్తులు తప్పు ఉంటే నేను ఎందుకు భరించాలి, నా దారి నేను చూసుకుంటాననే ధోరణి అవుతుంది.
యాహ్! హ్మ్. హ్మ్. అవును.
గతంలో ఇలాంటి లేవా? గతంలో కూడా భార్యాభర్తలు తప్పులు లేవా?
ఉన్నాయి. ఉన్నాయి.
ఉన్నాయి,
అంటే బే బేసిక్‌గా భార్యాభర్తలంటే గొ గొ గొడవలు, చికాకులు, ద ప్రేమ, అనురాగాలు అన్నీ ఉంటాయి. కానీ అలాంటిది ఎందుకు ము ఇరవై ఐదు ఏళ్ల తర్వాత డైవర్స్ కారణాలవుతున్నాయి?
కామన్ ఉంటాయి కదండి. అప్పట్లో సర్దుబాటు తత్వం ఉండేది. అంటే మ్యారేజ్ డెఫినేషన్ ఏంటంటే పెళ్ళంటే నూరేళ్ల పంట అనేవాళ్ళు.
అవును.
అంటే పెళ్ళంటే వందేళ్ళు మనం కలిసి జర్నీ చేయాలని ఒక భావన ఉండేది.
<chuckles> అవునవును. యాహ్!
అంటే ఇద్దరము మన ఇద్దరము చనిపోయే వరకు ఒక జర్నీ చేయాలని భావన ఉండేది.
అవును.
కానీ ఈరోజు పెళ్ళంటే నూరేళ్ల పంట అనేది ఎవరు ఒప్పుకోవట్లేదు, ఆ భావన లేదు.
హుహు. హుహు.
ఇద్దరికి సెట్ అయితే ఉందాము, లేదంటే ఎవరి ద్వారా వాళ్ళు చూసుకుందాం అనే ధోరణి వచ్చింది కదా. అందుకనే మీకు ఈరోజు విడాకులు ఎక్కువ. నెంబర్ వన్ రీజన్ సామాజిక పరిస్థితులు మారాయి.
Okay sir. ఓకే.
నెంబర్ టూ రీజన్ ఏంటంటే మహిళలకి ఆర్థిక స్వాతంత్రం అనేది పెరిగింది.
అవును సార్. అప్ అవును.
మీరు గతంలో ఎంప్లాయబిలిటీ తక్కువ ఉండేది.
అప్పటితో ఇప్పుడు పోలిస్తే అవునవును సార్. పైగా ఇప్పుడంటే మహిళలకు అంటే ఇండియాలో అయినా, ఓవరాల్ వరల్డ్‌లో అయినా ప్రిఫరెన్స్ పెరిగింది. అప్పట్లో ఇప్పుడు అంతకు ముందుకు ఆహ్, జెంట్ జెంట్‌ది ఈక్వాలిటీ ఎక్కువుంటే లేడీస్ తక్కువ ఉంటుండే. ఇప్పుడు equal, equal fifty fifty percent లాగా ఎక్కడైనా అయిపోతుంది.
సో గతం సమాజంలో ఏంటంటే పురుషులు ఎక్కువగా సంపాదిస్తుండేవాళ్ళు, మహిళలు ఇంటికి పరిమితం అయ్యేవాళ్ళు, ఇంట్లో పిల్లల్ని ఇంటి వరకు చూసుకోవడం అనేది ఉంది.
రైట్. యాహ్!
ఈ రోజు ఇద్దరు జాబ్ చేస్తున్నారు.
అవును సార్.
అంటే ఇద్దరికి సంపాదన ఉంది, ఇద్దరికి ఆర్థికపరమైన స్వాతంత్రం ఉంది.
హ్మ్.
అది ఆ కాన్సెప్ట్ మనకి ఈరోజు కనిపిస్తూ ఉంది. సో ఎప్పుడైతే ఇది వచ్చిందో, గతంలో ఉమెన్ ఎలా ఉండేదంటే ఉమెన్ టెండెన్సీ ఎలా ఉండేది అప్పుడున్న సామాజిక పరిస్థితులను బట్టి కొద్దో గొప్ప వీళ్ళ బాగలేకపోయినా, భర్తలో కొన్ని అవలక్షణాలు ఉన్నా, కొన్ని నచ్చని లక్షణాలు ఉన్నా కూడా నేను బయటికి వెళ్తే నేనేం చేయాలి, నాకు ఆర్థికపరమైన భద్రత ఉండదు, సామాజిక పరమైన భద్రత ఉండదు, కాబట్టి నేను సర్దుకుపోయి ముందుకు వెళ్ళాలి అనే భావన ఉండేది అప్పట్లో.
హ్మ్. ఓకే. హ్మ్. యాహ్! హ్మ్. అదే సార్.
ఇప్పుడేంటి, ఉమెన్కి జాబ్ ఉంటుంది, తను ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు.
హుహు. అది కరెక్టే కదా సార్.
సామాజిక పరిస్థితులు మారాయి. ఈరోజు సామాజిక భద్రత లేదు అంటే సింగిల్ ఉమెన్స్ ఎంతో మనం మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళు లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తున్నారు.
అవును. అవును సార్. హ్మ్.
అలాగే ఆర్థిక పరంగా ఒకరి మీద ఆధారపడాల్సిన పని లేదు, తనకే జాబ్ ఉంది, తనకే లక్ష యాభై వేలు వస్తున్నాయి శాలరీ, కాబట్టి తను ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదు.
అవును సార్. యాహ్! ఆ!
కాబట్టి స్త్రీ కూడా ఏంటంటే గతమంత సబ్మిసివ్గా ఉండలేదు ఇప్పుడు.
హుహు.
అంటే వాళ్ళు గతంలో ఆధారపడే తత్వం ఎక్కువ ఉండేది, ఇప్పుడు స్వతంత్రత వచ్చింది కాబట్టి వాళ్ళంటే ఒకవేళ పురుషుల్లో ఏదన్నా భర్తలో ఏదన్నా ఇబ్బంది ఉన్నా ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
ఓకే. ఓకే. హుహు.
ఒకవేళ ఇది సెట్ కాలేదంటే ఓకే బాబు మన ఇద్దరం ఎవరి దగ్గర వాళ్ళు చూస్తున్నాం ఒక నిర్ణయానికి రాగలుగుతున్నారు.
ఓకే.
అందువల్లే ఈరోజు మనకి ఈ విడాకులు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే. సార్ ఇంకో పాయింట్‌లోకి వెళ్తే అంటే ఆహ్, పెళ్లి చేసుకున్న తర్వాత అంటే either love marriage, love marriage or arrange marriage. Love marriage చేసుకున్న వాళ్ళకి ఎక్కువ అంటే ఎక్కువ డైవర్స్‌కి ఎళ్ళిపోతారా? లేకుంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ డైవర్స్‌లోకెళ్తారా?
అంటే ఇక్కడ లవ్
అంటే యాస్ ఎ మీరు ఒక psychologist గా లవ్ పరంగా ట్రావెల్ చేయడం వల్ల డైవర్స్ అవుతుందా? తర్వాత లేదంటే పెద్దలు కుదిర్చిన వివాహం అంటే అరేంజ్ మ్యారేజ్ దానికి?
Arranged marriage, love marriage ఎక్కువ ఎక్కువ డైవర్స్ అవుతాయి అంటారు.
yeah.
అంటే యాక్చువల్గా చూడాలంటే అండి, మీకు ఇక్కడ విడాకులు అనేది దానికి లవ్ మ్యారేజా లేదంటే అరేంజ్డ్ మ్యారేజా అని లేదు, ఇద్దరి మధ్య కంపాటిబిలిటీ ఉందా లేదా ముఖ్యం.
ఆహా.
మీరు కొంతమంది లవ్ మ్యారేజ్ అంటే ఆటోమేటిక్గా ఇద్దరు కొంత జర్నీ చేసి చేసుకునేది కదండి.
అవును.
ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వీళ్ళిద్దరు కలిసి జర్నీ చేస్తారు, ఎంతో కొంత కొద్ది గొప్ప అర్థమవుతారు.
కొంతమంది వన్ మంత్కి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
వన్ మంత్ కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు.
యా, అవును
ఓకే, మొత్తం మీద టోటల్గా అంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఎంతో కొంత తెలిసిన తర్వాత తీసుకున్న నిర్ణయం లవ్ మ్యారేజ్ అంటే.
అవును అవును.
అయినప్పటికీ ఒక వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎవరి తర్వాత వాళ్ళు చూసుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం లవ్ మ్యారేజ్లో కూడా. మీకు అరేంజ్డ్ మ్యారేజ్లో ఏంటంటే కొత్తగా పరిచయం అవుతారు వాళ్ళు, ఆ జంటలన్నీ కూడా కొత్తగా పరిచయం అవుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళకి తెలియకపోవచ్చు.
ఓకే సార్.
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే డైవోర్స్ కారణం అంటే main whether it arranged marriage or love marriage అని కాదండి, ఇద్దరి మధ్య ఎంత కంపాటబిలిటీ ఉంది, ఇద్దరు సైకలాజికల్గా ఒకటవుతున్నారా, ఎమోషనల్గా ఒకటవుతున్నారా, ఈ కోణాలన్నీ చూడగలిగితే అప్పుడు మనకి డైవోర్స్ అర్థమవుతుందండి. కాబట్టి దీనికి మన ప్రామాణిక అంటే కొంతమంది ఏమంటారు, ఈరోజు సమాజంలో మనం చూస్తే కొంతమంది ఏమంటున్నారంటే లవ్ మ్యారేజ్లోనే ఎక్కువ విడాకులు ఉన్నాయి అంటున్నారు.
అవును
మరొక వర్గం ఏమంటుంది, అరేంజ్ మ్యారేజ్లో ఉంటున్నాయి అంటున్నారు.
అవును సార్.
కానీ ఇక్కడ సైకో యాజ్ ఎ psychologist గా మా పాయింట్ ఏంటంటే ఏ టైప్ ఆఫ్ మ్యారేజ్ అని తీసేయండి,
ఓకే.
ఇద్దరి మధ్య సఖ్యత ఉందా లేదనేది చూడాలి. అందుకని ఈరోజు మేము ఏమంటున్నామంటే, ఈరోజు మీరు సైకాలజీ రంగంలో ఆల్ సైకాలజిస్టులు చెప్పేది అంటే వివాహ వ్యవస్థ గురించి ముందుగా ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది కంపల్సరీ తీసుకుంటే మంచిది అని చెప్తున్నారు.
ఓకే
అంటే వివాహానికి ముందే కౌన్సిలింగ్ దాన్ని తీసుకుంటే వాళ్ళిద్దరికి అర్థమవుతుందండి, అబ్బాయికి అమ్మాయికి అసలు మన ఇద్దరికి సెట్ అవుతుందా లేదా అనేది అర్థమైతే, ఆ అర్థమైన తర్వాత వాళ్ళ నిర్ణయం తీసుకుంటే లాంగ్ జర్నీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే okay.
అందుకనే ఈరోజు ప్రత్యేకంగా మన సొసైటీలో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ మాట.
అండ్ అలాగే ఇంకోటి నెక్స్ట్ టాపిక్ ఏంటంటే సార్, ఈ మధ్య ఫోన్ యూసేజ్ అంటే టెక్నాలజీ ప్రభావం దృష్ట్యా అంటే ఫోను are tablet, laptop అంటే చాలా చిన్న పిల్లలు కూడా ఈ మధ్య ఫోన్కి ఘోరంగా అడిక్ట్ అవుతున్నారు. ఫోన్ లేనిదే తిండి తినట్లేరు. అంటే అలా తిండి అయినా చేసే పనైనా డైలీ పొద్దున లేవగానే ఫోన్ ఫస్ట్, మిగతా దినచర్యలు కాకుండా ఫోనే వాడుతున్నారు. అసలు ఎందుకు ఈ టెక్నాలజీ అలాగే ఈ మొబైల్ మొబైల్ యూసేజ్ వల్ల పిల్లలకి ఉపయోగమా లేకుంటే వేస్ట్ అంటారు ఇవ్వడం ఫోను?
టెక్నాలజీ అండి, ఎనీ టెక్నాలజీ, not mobile అనేది, ఎనీ టెక్నాలజీ అంటే it's a double edged sword. సాంకేతికతకి ఎప్పుడు కూడా రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది.
ఓకే.
మీరు ఈరోజు మనకు ఫోన్ ఉంది, ఫోన్ వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి.
ఓకే.
ఎక్కడో అమెరికాలో ఉండే వాళ్ళతో మనం వీడియో కాల్ మాట్లాడగలుగుతున్నాము, మన ఫ్రెండ్స్తో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు.
యా, అవును
గతంలో అంటే కాశీకి వెళ్తేనే ఎవరు తిరిగి వస్తారో లేదో గ్యారంటీ లేదు. ఒకప్పుడు ఒక యాభై ఏళ్ళ క్రితం కాశీకి వెళ్తున్నారంటే వాళ్ళు తిరిగి వస్తారో లేదో గ్యారంటీ లేదు.
అవును సార్, అవునవును.
ఇప్పుడు అలా కాదు, ఖండాంతరాలు దాటినా మనం కమ్యూనికేషన్ చేసుకోగలుగుతున్నాం. ఎలా సాధ్యమైంది?
టెక్నాలజీ.
టెక్నాలజీ. ఈ ఫోన్ అనేది ఒకటి ఉండబట్టే, ఆండ్రాయిడ్ ఫోన్ ఉండబట్టి, మనం వీడియో కాల్స్ ఉండబట్టే ఎక్కడున్నా మనం మాట్లాడగలుగుతున్నాము, చక్కగా ఎప్పటికప్పుడు విషయాలు షేర్ చేసుకోగలుగుతున్నాము.
అవును సార్. ఓకే.
అలాగే ఈరోజు మీరు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు ఫోన్ ద్వారానే తీసుకోగలుగుతున్నారు, గూగుల్ చేస్తున్నారు, తీసుకోగలుగుతున్నారు, A any ఏదైనా మనం టెక్నాలజీ ద్వారా వస్తుంది.
హ్మ్. అవును. వస్తుందది. అవును. Including our YouTube also. <chuckles> Yeah!
ఇవన్నీ టెక్నాలజీకి ఒకవైపున, మరి మరొక వైపున చూస్తే అంటే మీకు కొన్ని నష్టాలు కూడా మనకు ఉంటున్నాయి.
Yeah! ఇలా సార్.
ఏంటి యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఫోన్ వల్ల మీకు జరగాల్సింది ఏంటి? కమ్యూనికేషన్ పెరగాలి, వ్యక్తులకి వ్యక్తులకు మధ్య దూరం తగ్గాలి, అంతే కదా.
అవును. అవును సార్.
కానీ ఈరోజు మీరు చూస్తే ఫోను వ్యక్తులకు వ్యక్తుల మధ్య దూరం పెంచుతుంది.
అవును.
మీరు ఒక ఫంక్షన్కి వెళ్ళండి, ఏదన్నా ఒక మ్యారేజ్కి కానీ ఎక్కడికైనా వెళ్ళండి. గతంలో అయితే ఎలా ఉండేది, అందరూ వెళ్ళగానే
నార్మల్‌గా అంటే బాగానే బాగున్నారా? అంటే ఉన్న దాంట్లో కూడా ఏంటి చాలా రోజులైంది ఎక్కడికి అటె అంటే అటెండ్ కాకుండా అంతకుముందుకు ఏంటంటే నార్మల్‌గా ఫో <smacks lips> video calls ఏం నార్మల్ కాలింగ్ లేకుండే కాబట్టి పోయినప్పుడు ఆ మర్యాద అది వేరుంది. ఇప్పుడు ఓన్లీ పె పెళ్ళికి వచ్చే ఒక ఒకప్పుడేమో అంటే మీ పాయింట్ మీ పాయింట్ ఒకప్పుడు వచ్చే ముందేమో అదే అరే!
కళ్యాణ మండపంతో తిరిగేస్తూ అందరినీ పలకరించేవాళ్ళు.
ఈళ్ళొస్తారు, ఆళ్ళొస్తారని ఎక్స్‌పెక్ట్‌తో పోతుండే. ఇప్పుడు ముందు ఫోన్ సరే వస్తున్నార్రా లాగా మాట్లాడుతున్నారసలు.
అంటే ఒకప్పుడు చూడండి, మీకు పెళ్లి మండపంలో ఫంక్షన్లో అందరూ కూర్చొని చక్కగా మాట్లాడుకునేవాళ్ళు.
హ్మ్. అవును. యాహ్!
ఇక్కడో బ్యాచ్, ఇక్కడో బ్యాచ్, ఇక్కడో బ్యాచ్ అలా ఉంటుంది.
హ్మ్.
అందరూ సరదా కబుర్లు చెప్పుకునేవాళ్ళు, పిల్లల గురించి కావచ్చు, లేదంటే ఇంటి విషయాలు కావచ్చు, అలా షేర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మీరు గమనించి చూడండి, మనం వెళ్ళగానే హాయ్ అంటున్నారు, ఎవరి ఫోన్లో వాళ్ళు మునిగిపోతున్నారు.
అవును సార్. హ్మ్. అవును సార్.
మీరు ఏ ఫంక్షన్ అయినా చూడండి, రీసెంట్గా మేము చూస్తున్నాను నేను ఫ్లైట్లో కానీ, లేదంటే ఫ్లైట్లో ఫోన్ అలా ఉండదు, మీకు ట్రైన్లో కానివ్వండి, బస్సులో కానివ్వండి, మనం జర్నీ చేసేటప్పుడు గమనిస్తే ఒక ఫార్టీ మెంబర్స్ ఉన్నారంటే ఫార్టీ మెంబర్స్లో మినిమం థర్టీ మెంబర్స్ ఫోన్లో ఉంటారు.
<laughs> అవును. ఎగ్జాక్ట్ అది. అవును సార్.
సీట్లో కూర్చుని ఏదో వాళ్ళ ఫోన్లో వాళ్ళు ఉంటారు అన్నమాట.
హుహు.
పక్కన వాళ్ళని పలకరించే ఉండదు.
అవును. లేదు ఇప్పుడు అట్లా.
కానీ ఇంతకుముందు చూడండి, మీరు ట్రైన్ జర్నీ కానీ బస్ జర్నీ కానీ పక్క సీట్ వాళ్ళు పలకరించేవాళ్ళు, మీరు ఎక్కడి దాకా వెళ్తున్నారు, మీరేంటి అడిగేవాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు అడగటమే లేదు.
అయిపోయింది. శూన్యం.
అంటే ఒక కమ్యూనికేషన్ పెంచాల్సిన ఒక పరికరము కమ్యూనికేషన్ని దూరం చేస్తుంది, మనుషుల మధ్య దూరాన్ని పెంచుతుందండి.
హ్మ్.
మెయిన్ మనం అది గమనించాలి. ఈరోజు ఎవరికొకరు ఐసోలేటెడ్ అయిపోతున్నారు.
యాహ్! అవును.
మనం అంటే ఎలా ఉందంటే వర్చువల్గా మనం టచ్లో ఉంటున్నాం కానీ ఫిజి ఫిజికల్గా దూరం అయిపోతున్నాం.
ఉండట్లేదు. అవును సార్.
ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారండి, మీరు గుడ్ మార్నింగ్ పెడతారు, రోజుకి కనీసం ఒక పది పదిహేను మంది గుడ్ మార్నింగ్, లేదంటే వంద మందికో యాభై మందికో గుడ్ మార్నింగ్ మెసేజ్ పంపిస్తారు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఎప్పుడన్నా మీ ఇంట్లో వాళ్ళు పంపించారా?
లేదు సార్. ఎప్పుడు ఇంట్లోనే ఉంటా కదా నేను.
కానీ గుడ్ మార్నింగ్ చెప్పారా?
లేదు సార్. చెప్పలే నేనైతే. అంటే నా నేనైతే ఇప్పుడు ఇంటి అంటే ఇంట్లోనే టైం ఇంట్లోనే ఉంటాం కాబట్టి.
మీరే కదా, ఎవరు చెప్పరు, ఎక్కువ పర్సెంట్ ఎవరు చెప్పరు.
అవును. చెప్పరు.
బట్ పొద్దున్నే మనం లేచి ప్రపంచం మొత్తమే పడిపోతాం, అందరికీ గుడ్ మార్నింగ్ అంటాం.
<chuckles>
మనకు కావాల్సిన వాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళు, నిత్యం మనతో ఉండేవాళ్ళు, వీళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పమండి.
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఉండే వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్తాం మనం. అంటే ఈ టెక్నాలజీ వల్ల సాధ్యమవుతుంది.
<chuckles>
కానీ యాజ్ వెల్ యాజ్ దూరంలో ఉండే వాళ్ళని ఎలాగైతే కలుపుతుందో, దగ్గరగా ఉన్న వాళ్ళని కూడా దూరం చేస్తుంది.
హ్మ్.
ఓకే.
ఈ చుట్టూ ఉండే వాళ్ళతో మనం మాట్లాడట్లా.
అవును సార్.
మీరు ఎక్కడో ఎక్కడ వాళ్ళతో ఫోన్తోనో లేదంటే వీడియో కాల్లోనో ఎక్కడెక్కడో మాట్లాడుతున్నారు. కానీ ఈ రోజు మనం కూర్చొని మన ఇంట్లో భార్యాభర్త కానీ పిల్లలు కానీ అందరూ కలిసి భోంచేసే సందర్భాలు ఉన్నాయంటండి?
మీ అంటే ఒక్కో ఫ్యామిలీ ఒక్కో వాళ్ళు ఒక్కోళ్ళు తయారయ్యారు. అంటే మా ఫ్యామిలీలో నేను డైలీ నేను పోకుంటే వాళ్ళు తింటారు ఫుడ్. మిగతా వాటిలో ఏముంది, ఫుడ్ టైంలో అంటే కబుర్లు చెప్పుకుని అంటే ఇంట్లో ఏముంది లాగుంటే ఈ ఈ టైప్లో.
ఫోన్లో ఉంటారు, భోంచేస్తూ కూడా నలుగురు కూర్చి భోంచేస్తున్నా కూడా మళ్ళీ వీళ్ళు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు, మళ్ళీ ఫోన్ చూస్తూనే ఉంటారు కదా.
<laughs> అవును. అవును సార్.
సో ఇది మనుషుల మధ్య దూరాన్ని పెంచుతుంది. ఫోన్ వల్ల వచ్చిన ప్రమాదం అది. సామాజిక సంబంధాలు దెబ్బతింటున్నాయి, Social connections week అయిపోతూ ఉన్నాయి.
Okay right.
మనం ఒకరితో ఒకరు మాట్లాడడం తగ్గిపోయింది, షేర్ చేసుకుంటే తగ్గిపోయింది. అంటే దూరంగా ఉండే ఎవరితో చెప్పడానికి ఇష్టపడుతున్నాం కానీ దగ్గరగా నిత్యం మనతో పాటు జర్నీ చేసే వాళ్ళతో మనం చెప్పడానికి ఇష్టపడట్లేదు. అది ఫ్రెండ్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు.
అవును సార్.
సో వాళ్ళతో దూరంగా ఉంటున్నాం, ఫోన్లో ఎక్కువగా ఉంటున్నాం.
ఈ టాపిక్ విషయంలో చాలా క్లియర్గా తెలియజేశారు సార్, ధన్యవాదాలు. Thank you so much sir.
Thank you అండి.